హలో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి కళ్ళు తెరవడంతో ఇక శరత్ చంద్ర, శారద, గగన్ వీళ్ళంతా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక శారద భూమితో, అమ్మ భూమి, నువ్వు కళ్ళు తెరిచావు, ఇలాగే నిండు నూరెళ్ళు నువ్వు బతకాలి అని చెప్పి ఇప్పుడు వెళ్ళి నా కొడుక్కి ఈ విషయం చెప్పి వస్తాను అంటూ శారద ఆ రూమ్లో నుండి బయటకు వస్తుంది. ఇక గగన్తో, రే గగన్, నీ పూజలు ఫలించాయిరా, భూమి కళ్ళు తెరిచింది అని చెప్పి ఆనందంగా చెబుతూ ఉంటే ఇక అప్పుడు గగన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఒక్కసారి నువ్వు కూడా వెళ్ళి భూమిని చూసిరారా అని చెప్పి శారద గగన్ని పంపిస్తూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర, రే ఎక్కడికి రా వెళ్తున్నావు, ముందు నా కూతుర్ని చూడ్డానికి నేనే వెళ్తాను అని శరత్ చంద్ర గగన్ని పక్కకు తోసేసి మరీ భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. గగన్ ఆవేశపడుతూ ఉంటే శారద గగన్ని ఆపుతూ, రే గగన్ వద్దురా, ఈ ఆవేశం వల్ల ఈరోజు భూమికి ఈ పరిస్థితి వచ్చింది, దయచేసి కొంచెం కోపాన్ని తగ్గించుకో, భూమి అయితే ప్రమాదం నుండి బయటపడింది కదా, మనకి అంతే చాలు అని శారద అంటూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ మీరాతో, ఈరోజు నువ్వు ఇందుకి తోడుగా ఇక్కడే ఉండు అని చెప్పి చెర్రీని తీసుకొని ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరూ కూడా ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కూడా చిందరవందరగా ఉంటుంది. కృష్ణప్రసాద్ తల్లి బిందు ఇద్దరు కూడా ఏడుస్తూ ఒక దగ్గర కూర్చుంటారు. కృష్ణప్రసాద్ కంగారు పడిపోతూ, ఏం జరిగింది, ఇల్లంతా ఇలా ఉందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక మెట్ల దగ్గర రక్తం పడిపోయి ఉంటుంది. ఈ రక్తపు మరకలేంటి అని చెప్పి కృష్ణప్రసాద్ ఏం జరిగిందో చెప్పండి అని కంగారుగా అడుగుతూ ఉంటే అప్పుడు బిందు కృష్ణప్రసాద్ని పట్టుకొని ఏడుస్తూ, నాన్న భూమి భూమి అని చెప్పి అంటూ ఉంటుంది. భూమికి ఏం జరిగింది అని కృష్ణప్రసాద్ గట్టిగా అరుస్తాడు. దాంతో మామయ్యకి గగన్ అన్నయ్యకి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. అత్తయ్య పెద్దమ్మకు రౌడీకిచ్చి పెళ్లి చేయాలని చూసిందట. ఆ విషయం తెలుసుకున్న గగన్ అన్నయ్య అపూర్వ అత్తయ్యని చంపబోయాడు. దాంతో మామయ్య గన్ తీసుకొచ్చి గగన్ అన్నయ్యని షూట్ చేయబోయాడు. అప్పుడే భూమి అన్నయ్యకి అడ్డుగా రావడంతో ఆ బుల్లెట్ భూమి గుండెల్లోకి దూసుకుపోయింది. ప్రస్తుతం భూమి చావుబతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది నాన్న అని చెప్పి బిందు ఏడుస్తూ ఉంటుంది. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నా సిరిమువ్వను మామయ్య షూట్ చేశాడా? ఒకవేళ నా సిరిమువ్వకు ఏదైనా జరిగితే మామయ్యని కూడా చూడను, చంపి జైలుకు వెళ్తాను అని చెప్పి చెర్రీ ఆవేశంగా, పదండి నాన్న, అవతల భూమికి ఎలా ఉందో ఏంటో అని చెప్పి కృష్ణప్రసాద్ని తీసుకుని హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. అసలు జరిగిందంతా కూడా ఆ బ్రహ్మరాక్షస్ వల్లే జరిగింది. పెద్దమ్మకు మరొక పెళ్లి చేయాలని చూడడం ఏంటి నాన్న అని చెప్పి చెర్రీ ఆవేశంగా హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. శరత్చంద్ర లోపలికి వచ్చి భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ భూమి, ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పుడు పర్వాలేదు నాన్న, బాగుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకు ఏం జరుగుతుందో ఏంటోనని నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా? నన్ను క్షమించు తల్లి, ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీకు కనుక ఏదైనా అయ్యుండుంటే ఈ గుండె కూడా ఆగిపోయేది అని శరత్చంద్ర అంటూ ఉంటే, ఏంటి నాన్న ఆ మాటలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకు తెలియదు తల్లి, మన ఇద్దరి మధ్య రక్త సంబంధం లేకపోయినా కూడా నిన్న స్థితిలో చూసిన తర్వాత నాకు కాళ్ళు చేతులు ఆడలేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అసలు ఆ దుర్మార్గుడి కోసం నువ్వెందుకమ్మా అడ్డుగా వచ్చావు? వాడి ప్రాణాలను నువ్వెందుకు కాపాడాలనుకున్నావు అని చెప్పి శరత్చంద్ర భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక శరత్చంద్ర భూమి మాటలు వింటూ ఉంటారు. నీ ప్రాణాలను వాడి ప్రాణాలకు అడ్డుగా వేసి మరీ వాడిని కాపాడాల్సినంత అవసరం నీకేమొచ్చింది? ఎందుకు ఆ నీచుణ్ణి కాపాడాలనుకున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. వాడిని నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అడగడంతో భూమి అవునని సమాధానం చెబుతుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక భూమి మాటలు బయట నుండి విన్న గగన్ కూడా షాక్ అవుతాడు. శారద, పూర్ణి ఇద్దరు కూడా గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఇక గగన్ భూమి మాటలకు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నేను ఆయన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను నాన్న, ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయనకు ఏమవుతుందో ఏంటో అన్న బాధతో నాకేమవుతుందని కూడా నేను ఆలోచించలేదు. ఆ క్షణం నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఆయనకు ఏమీ కాకూడదని అనుకున్నాను. అందుకే ఆయన ప్రాణాలు కాపాడాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, ఎందుకమ్మా వాడంటే నీకు అంత ఇష్టమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి మాటలు విన్న తర్వాత చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులుగా సిరిమువ్వ నన్నే ప్రేమిస్తుందని అనుకున్నాను, కానీ తను ప్రేమించేది అన్నేనా అని చెప్పి చెర్రీ పొంగుకొస్తున్న దుఃఖాన్నంతా కూడా మనసులోనే దాచుకుంటాడు.
ఒక ఆడపిల్ల పెళ్ళి ఆపాలనుకున్న నీచుడు వాడు. అటువంటి వాణ్ణి నువ్వు ప్రేమించడం ఏంటమ్మా? నీలాంటి మంచి అమ్మాయికి ఆ దుర్మార్గుడు కరెక్ట్ కాదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, లేదు నాన్న, గగన్ చాలా మంచివారు. ఆయన ఎంత మంచివారు కాకపోతే నేను ఎవరో ఏంటో తెలియకపోయినా కూడా ఆయన ఇంట్లో ఆ ఆశ్రయాన్ని కల్పిస్తారు. నన్ను తన ఇంట్లో మనిషిలా, సొంత మనిషిలాగా చూసుకున్నారు. అలాగే రౌడీల నుండి నా మానాన్ని, నా ప్రాణాన్ని కాపాడారు. ఆయనే కనుక ఆ రోజు నన్ను కాపాడకపోయి ఉండుంటే ఈరోజు నేను మీ కళ్ళ ముందు ఇలా ఉండేదాన్ని కాదు. కొత్తగా ఆయన ఇప్పుడు నన్ను కాపాడడం కాదు నాన్న, 20 ఏళ్ల క్రితమే ఆయన నా ప్రాణాలను కాపాడారు. 20 ఏళ్ల క్రితం బొమ్మల ఫ్యాక్టరీ పక్కన పసిపాపగా ఉన్న నన్ను ఆయన కాపాడారు అని చెప్పి భూమి శరత్చంద్రకి చెబుతూ ఉంటే, ఏంటి బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, అవును బావా, భూమి మరెవరో కాదు నీ కూతురే అని చెప్పి ఈరోజు నీ కూతురి ప్రాణాలను నువ్వే తీయబోయావా అంటూ శరత్చంద్రకి కృష్ణప్రసాద్ నిజం చెప్పేస్తాడు. ఆ రోజు నా చెల్లెలు శోభచంద్ర మంటల్లో కాలిపోయే ముందు భూమికి జన్మనిచ్చి ఒక టెడ్డీ బేర్లో భూమిని చుట్టి బయటకు విసిరేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా శరత్చంద్రకు చెప్పడంతో ఇక శరత్చంద్ర భూమిని పట్టుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత భూమి శరత్చంద్రతో, నాన్న, నాకు గగన్ గారికి చిన్నప్పుడే పెళ్లి జరిగిపోయింది. పసిపాపగా ఉన్న నా మెడలో గగన్ గారు తాళి కట్టారు. ఇదిగోండి నా తాళి అని చెప్పి అలా భూమి తన మెడలో ఉన్న తాళిబొట్టుని శరత్చంద్రకి చూపించడంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక గగన్ కూడా భూమి మాటలు విని గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు. పసిపాపగా ఉన్న భూమి మెడలో తను తెలిసి తెలియక తాళి కట్టిన విషయాన్ని గగన్ గుర్తు చేసుకుని ఇక ఇన్ని సంవత్సరాలుగా తను వెతుకుతున్న మువ్వ స్నేహితురాలు భూమి అన్న విషయం తెలుసుకొని ఇక పరుగు పరుగున భూమి దగ్గరికి వస్తాడు. భూమిని హత్తుకొని ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటాడు.